అన్ని లగ్నాలు చూస్తూ వస్తున్నాము. ఇప్పుడు సింహ లగ్నం గురించి ఇంకా డీటెయిల్డ్గా వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళకి ఇస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వాళ్ళు వాళ్ళకి ఎవరు హెల్ప్ చేస్తారు, ఎవరు హాని చేస్తారు వాళ్ళకి చెప్తే వాళ్ళు చాలా చాలా ఉపయోగపడుతుంది. దాని గురించి కొంచెం.
సో అలాగే తప్పకుండా ఈరోజు మనం సింహ లగ్నం గురించి చూసినట్లయితే ఈ సింహ లగ్నం వాళ్ళతో పాటు ఎవరు ఉంటారంటే డిఫాల్ట్గానే కర్కాటక లగ్నం వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉంటారు, కన్యా లగ్నం వాళ్ళు గ్యారంటీగా ఉంటారు. నెక్స్ట్ వీళ్ళతో పాటు dhanassu లగ్నం వాళ్ళు గ్యారంటీగా ఉంటారు, మేష లగ్నం వాళ్ళు ఉంటారనమాట. సో చెప్పినటువంటి ఈ లగ్నాలలో సింహ లగ్నం ఏంటంటే ఒక అధికార ధోరణి ఖచ్చితంగా ఉంటుంది డిఫాల్ట్గానే వీళ్ళకి అవును, ఖచ్చితంగా వీళ్ళు ఇతరుల పైన కమాండబుల్గానే ఉంటారు ప్రతి విషయంలోనూ.
వీళ్ళకు ఉంటుంది.
అది మంచి చేసినా చెడు చేసినా హెల్ప్ చేసినా సరే ఏం చేసినా సరే ఖచ్చితంగా ఒక అధికార ధోరణిలోనే వీళ్ళు చేస్తారు ప్రతిదీ, అది మంచి అయినా చెడు అయినా సరే. అంటే వీళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ చేయాలి. సో ఇలాంటి ప్రియారిటీ ఇవ్వాలి అనుకునేటప్పుడు వీళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేసుకునేసి బ్రహ్మాండంగా ఎదిగేటటువంటి వాళ్ళు ఎవరంటే కర్కాటక లగ్నం వాళ్ళు అనమాట.
ఓహో, కర్కాటకం వాళ్ళు ఎదుగుతారు
ఎదుగుతారు వీళ్ళ యొక్క దీన్ని పెట్టుకునేసి వీళ్ళ పవర్ని పెట్టుకునేసి వాళ్ళు బ్రహ్మాండంగా ఎదిగిపోతారనమాట. కర్కాటక లగ్నం వాళ్ళకి ఇది పెద్ద ప్లస్ అనమాట. వీళ్ళని ఇంకొక లెవెల్కి తీసుకుపోయేది అనమాట. వీళ్ళకి ఏమైనా కావాలన్నా సరే, సపోజ్ ఒక ఎలక్షన్లో నిలబడతా ఉన్నాడు, డబ్బు లేదు, వీళ్ళకి వెంటనే అప్పుగా డబ్బు ఇవ్వగలిగినటువంటి లగ్నాలు ఏవేవంటే మన కన్యా లగ్నం అనమాట. సో వీళ్ళకి ఆర్థికంగా మంచి సపోర్ట్ చేయగలదు అనమాట. నెక్స్ట్ కోర్టు కేసులు అలాంటి ఈవెంట్స్లో కూడా సరే వీళ్ళ యొక్క సలహా వీళ్ళకి ఖచ్చితంగా పనికి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ రాజకీయాల్లో ఉంటారు కాబట్టి ఈ కోర్టులకి కేసులకి వీటికంతా వచ్చి ఈజీగా వెళ్ళడం అనేది వీళ్ళకి సహజంగానే ఉంటుంది అనమాట. సో కాబట్టి వీళ్ళు ఆ విషయంలో ఖచ్చితంగా ఇది చేస్తారు. నెక్స్ట్ వీళ్ళకి ఈఎన్టీ సమస్యలు వచ్చేటప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి ఈఎన్టీ సమస్యలు అనేది డిఫాల్ట్గానే ఉంటుంది.
అవునా? ఇది
అది ఎందుకనేది నేను మళ్ళీ చెప్తాను మీకు.
సరే సరే సరే.
ఎందుకంటే మీరు మెడికల్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీన్ని రివ్యూ చేస్తాను.
<laughs> ఇంతవరకు మనం ఈ మిగతా లగ్నాల్లో ఇది ఆరోగ్యంగా చూడలేదు. ఇప్పుడు సింహంతో ఇప్పుడు చూస్తున్నాం ఫస్ట్.
అవును, చూద్దాం.
అంటే ఇది చాలా ప్రస్ఫుటంగా ఈఎన్టీలో ఇబ్బంది ఉంది అని.
అవును, ఈఎన్టీ సమస్య వీళ్ళ దగ్గర గ్యారంటీగా మనం చూడ డిఫాల్ట్ ఈవెంట్ ఇవంతా.
ఓకే.
సో దానికి కూడా ఎవరి సలహా వింటే వీళ్ళకి అది సెట్ అవుతారంటే ఖచ్చితంగా ఈ కన్యాలగ్నం వాళ్ళ యొక్క సలహా తీసుకోవడం మంచిదన్నమాట. ఈ విషయం
అంటే సలహా అంటే ఒకవేళ ఆ కన్యా లగ్నం డాక్టర్ అయితే కూడా బాగా చేయగలరా?
లే, వాళ్ళు ఇచ్చేటటువంటి సలహా మాత్రం మనకు అవసరం. వాళ్ళకి వచ్చే నువ్వు ఈ డాక్టర్ దగ్గరకు పోవటని చెప్పేసి వాళ్ళు చెప్పినారంటే ఖచ్చితంగా మనం వెళ్ళడం ధర్మం, మంచిది.
ఆహా.
సో అది ఖచ్చితంగా అది పనికి వస్తుంది అనమాట. సో కాబట్టి వీళ్ళ యొక్క సలహా తీసుకోవడం మంచిది అనమాట. నెక్స్ట్ వీళ్ళని ఉన్న పలంగా ఇంకొక లెవెల్కి తీసుకోపోగలిగినటువంటి వాళ్ళు అంటే ఇదే ఎలక్షన్లోనే ఓడిపోయినాడు, ఇప్పుడు అతనికి వచ్చేసి మానసిక శోభ అనేది ఉంటుంది కదా, దాన్ని తగ్గించగలిగినటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క స్థితిని కోల్పోయి ఉండే పరిస్థితుల్లో కూడా సరే ఇంకొక లెవెల్లోకి లాక్కుపోగలిగినటువంటి వాళ్ళు ఎవరంటే తులా లగ్నం వాళ్ళు అనమాట. ఇంకోటి ఏంటంటే ఇదే సింహ లగ్నానికి అధిపతి సూర్యుడు నీసం అయిపోయేది కూడా ఎక్కడంటే తులారాశిలోనే అనమాట. అంటే అప్పుడు వాళ్ళ స్థితిగతిని కోల్పోయి ఉంటారు. కానీ వీళ్ళు వాళ్ళకి ఖచ్చితంగా ఒక సేఫ్టీ జోన్ని క్రియేట్ చేసి ఇవ్వగలరు అనమాట. నెక్స్ట్ వీళ్ళు ఎక్కువ ఎక్కువసేపు ఉండలేనటువంటి lagnam, వీళ్ళు ఒకరితో ఎక్కువసేపు ఉండరబ్బా ఉండలేరు అనుకుంటే అది ఎవరంటే వృశ్చిక lagnam అనమాట. తప్పకుండా వాళ్ళు వాళ్ళతో ఉండలేరు అనమాట. అట్ the same time ఈ వృశ్చిక lagnam వాళ్ళు కూడా వీళ్ళని చూస్తే వీళ్ళ యొక్క అధికార ధోరణి అంతా చూస్తే వాళ్ళకి నచ్చదు ఒక రకంగా.
వాళ్ళకి నచ్చదు.
వీడు మాత్రమే పెద్ద ఇదా, వీళ్ళు మాత్రమే పెద్ద ఇదా, వీళ్ళు మాత్రమే అనుభవించాలా అనేసి క్వశ్చన్ చేసేటటువంటి పరిస్థితులు కాస్త ఎక్కువగానే ఉంటుంది అనమాట. అట్ the same time వీళ్ళకి వచ్చేసి అక్కడ ఏం నెగిటివ్ ఏం లే, ఎవరికి వృశ్చిక lagnam వాళ్ళకి ఒక రకంగా గౌరవం ఉంటుంది అక్కడ, గౌరవ మర్యాదలు ఇస్తూనే ఉంటారు వాళ్ళు. కాకపోతే వీళ్ళ లోపల ఒక ఈగో క్లాష్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట డిఫాల్ట్గానే. సో ఇది కొద్దిగా చూసి సెట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ వృశ్చిక లగ్నానికి ఈ సింహ lagnam అనేది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిన తర్వాత పనికి రాకుండా పోయేటటువంటి యూస్లెస్గా పోయేటటువంటి lagnam ఏదంటే ఈ వృశ్చికానికి simham అనమాట. అంటే వీళ్ళు వాళ్ళతో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం ఉంటారు కాబట్టి, కానీ ఈ టైమింగ్లో వాళ్ళు ఒక seventy five percent work complete చేసి ఉంటారు. ఆ టైంలో చేతులు ఎత్తేస్తారనమాట జమ్ముగా. అప్పుడు వీళ్ళకి ఇంకా ఫుల్ అండ్ ఫుల్గా కాలుతుంది.
ఎవరు ఎవరు చేతులు ఎత్తేస్తారు?
సింహ lagnam వాళ్ళు చేతులు ఎత్తేస్తారు అనమాట.
ఓహో,
ఎక్కువసేపు వీళ్ళతో ఉండడానికి నచ్చదు వాళ్ళకి, కాబట్టి వాళ్ళు వదిలిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
నచ్చదు. ఓకే ఓకే.
నెక్స్ట్ వీళ్ళతో బాగా ఉండగలిగినటువంటి lagnam dhanassu lagnam వాళ్ళు మంచిగా వీళ్ళతో హ్యాపీగా ఉంటారనమాట. ఆ తర్వాత వీళ్ళు ఇంకా సమస్యలకి గురి కావడానికి, ఒక రకంగా సమస్యలు లాక్కుపోయి వదలడానికి కారకంగా ఉండేటటువంటి వాళ్ళు ఎవరంటే మకర lagnam వాళ్ళు అనమాట.
ఎవరికి?
ఈ సింహ లగ్నానికి అంటే తెలియకుండానే తీసుకుని పోయి వదిలేసి ఉంటారనమాట.
సింహానికి ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. ఓహో.
వీళ్ళు గౌరవ మర్యాద కొరకు పాకులాడుతూ ఉంటే వీళ్ళు ఆల్రెడీ రాజకీయాల్లో వీటిలో ఉంటారు కాబట్టి వీళ్ళకు ఒక రకమైనటువంటి కమాండబుల్ పరిస్థితి కావాలి కాబట్టి వీళ్ళకి ఏదైనా చెయ్యాలి అనే పరిస్థితులను తీసుకొచ్చి ఒక సమస్యలో ఇడ్చుకుపోయి వదిలేస్తుంటారనమాట. అట్ the same time వీళ్ళే ఏదైనా సపరేట్గా ఒక సమస్యలో ఇరుక్కునేసి నిలబడి ఉన్నారంటే అప్పుడు వీళ్ళని ఈజీగా వీళ్ళని పెట్టుకునేసి ఈజీగా గెలవచ్చు అనమాట.
ఎవరిని?
మకర lagnam వాళ్ళని పెట్టుకునేసి ఖచ్చితంగా హెల్ప్ చేస్తారనమాట.
ఓకే, అప్పుడు హెల్ప్ చేస్తారు.
సో వాళ్ళని పెట్టుకునేసి ఈజీగా గెలిచిపోవచ్చు అనమాట ఆ విషయంలో. అయినా కానీ మకర lagnam వాళ్ళకి ఈ సింహ lagnam వాళ్ళని చూస్తే కాస్త ఇరిటేషన్ ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. డిఫాల్ట్గానే ఈ సింహ lagnam వల్ల వీళ్ళకి ఖచ్చితంగా మానసిక క్షోభ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. మెంటల్ టార్చర్ ఈజీగా ఇచ్చేస్తారు. ఇదో వచ్చేస్తా, ఇదో వచ్చేస్తా, ఇక్కడ ఇదో పక్కనే ఉన్నాను, కానీ వాళ్ళు రావడానికి వన్ అవర్ పడుతుంది, వీళ్ళు ఎప్పుడో వచ్చేసి ఉంటారు. వీళ్ళు లేరంటే ఇదో ఐదు నిమిషాలు ఉంటాను, రెండు నిమిషాలు వచ్చేస్తాను అయిపోయింది అట్ట అంటూ ఉంటారు అనమాట. కానీ వన్ అవర్ నిలబెట్టి నిలబెట్టి బాగా ఈజీగా మెంటల్ టార్చర్ పెడతారనమాట. సో అలాంటి పరిస్థితి వీళ్ళకి ఉంటుంది అనమాట వీళ్ళ దగ్గర. సో కాబట్టి ఈ మకర lagnam సింహ lagnam కొద్దిగా దూరం దూరంగా ఉండడం మంచిదన్నమాట. వీళ్ళిద్దరు కలిసి ఉంటే కూడా సరే, ఆల్రెడీ మనం కొన్ని వీడియోలు చెప్పాను అనమాట. ఏమవుతారంటే డిఫాల్ట్గానే ఈ సింహలగ్నం వాళ్ళకి ఈ బోన్స్ సమస్యలు అనేది ఈజీగా వస్తూ ఉంటాయి అన్నమాట. బోన్ ప్రాబ్లం అనేది హెల్త్ ఇష్యూస్ ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ కంటి అవును, ఏంటితో పాటుగా ఈ సింహలగ్నం మకర లగ్నం వాళ్ళతో కలిసి ఉన్నిందంటే ఖచ్చితంగా వీళ్ళు కళ్ళద్దాలు వేసే పరిస్థితులు వచ్చేస్తుంది అనమాట.
ఈ ఇంటి ఈ ఇంటితో పాటుగా.
తలనొప్పి రావడం అనేది సమస్య వస్తుంది, కళ్ళ కళ్ళ సమస్యలు ఈజీగా వచ్చేస్తుంది.
సింహం వాళ్ళకి వస్తుంది, makaram వాళ్ళకి కాదు.
అవును, makaram వాళ్ళకి కాదు, బ్యాక్ బోన్ సమస్య ఇవ్వడం మొదలు పెడుతుంది. సో ఇవంతా కాస్త డిఫాల్ట్గానే చూడొచ్చు అనమాట. ఇవి రోగాల గురించి చూసేటప్పుడు మనం చూడొచ్చు.
సరే,
కాకపోతే ఇంకా మీరు ఆ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి నేను చెప్పాలనే ఉద్దేశంతో చెప్తా ఉన్నా. నెక్స్ట్ కుంభలగ్నం. కుంభలగ్నం వాళ్ళు వచ్చేసి వీళ్ళతో పోటీ పడగలిగినటువంటి వాళ్ళు అనమాట. ఇక్కడ ఎలాంటి బ్యాలెన్స్ ఈవెంట్స్ ఉండదు, నువ్వనైనా చూసుకునేద్దాం అంతే, నువ్వెంత నేను ఎంత అనే కాన్సెప్ట్లోనే పోతూ ఉంటుంది అనమాట. అంతేగాని వీళ్ళు వదిలిపెట్టే కూర్చునే ఉండదు అనమాట. వీళ్ళు ఒకరినొకరు వదిలిపెట్టుకోరు.
ఎవరు వదిలిపెట్టరు,
అధికారం కొరకు వీళ్ళు పాకులాడుతూ ఉంటే వాళ్ళ తృప్తి, సాటిస్ఫాక్షన్ కొరకు, వాళ్ళ యొక్క సంతోషం కొరకు వీళ్ళపైన పోరాటం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు అన్నమాట.
కుంభం వాళ్ళు చేస్తూ ఉంటారు.
అవును, ఇక ఈ డెబేట్స్ వివాదాస్పదమైనటువంటి ప్రోగ్రామ్స్ అంతా జరుగుతూ ఉంటుంది కదా. కుంభలగ్నానికి సింహలగ్నానికి పడిందంటే సరిగ్గా ఉంటుంది అనమాట. వ్యవహారం రసవంతంగా సాగుతూ ఉంటుంది.
ఓకే.
ఆహా ఏముందబ్బా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒకే ఒకటి సినిమా చూసేటట్టు ఉంటుంది అనమాట. సో అలా ఉంటుంది పరిస్థితి. నెక్స్ట్ మీన లగ్నం వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళని బాగా హింస పెట్టేస్తారనమాట, బాధ పెట్టేస్తారనమాట.
ఓకే.
సింహలగ్నం వాళ్ళని మీన లగ్నం వాళ్ళు చాలా ఈజీగా కష్టపెట్టేస్తారనమాట. సో అది ఒక డిఫాల్ట్గా ఉన్నటువంటి ఒక సమస్య అనమాట. ఆ తర్వాత మేష లగ్నం వాళ్ళు అనమాట. మేష లగ్నం వాళ్ళు వీళ్ళని మంచిగా చూసుకుంటారు. వాళ్ళకి వీళ్ళ వల్ల ఎలాంటి హామ్ లేదు, పీస్ఫుల్గా ఉంటారనమాట. సో కాబట్టి ఇది మంచిగా ఉంటుంది అనమాట. తర్వాత vrishabha లగ్నం అనమాట. ఈ vrishabha లగ్నం వల్ల వీళ్ళు ఏదైనా బిజినెస్ చేయాలన్నా సరే, వృత్తిపరంగా ఏదైనా డెవలప్ కావాలన్నా సరే, ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి వీళ్ళు కూడా ఫుల్గా కోఆపరేట్ చేస్తారు vrishabha లగ్నం వాళ్ళు అనమాట.
ఎవరు చేస్తారు? వృషభ సింహానికి చేస్తారు.
ఖచ్చితంగా చేస్తారు. ఒక గౌరవం మర్యాద అంతా ఎక్కడ ఉంటుందంటే వీళ్ళు ఖచ్చితంగా vrishabha లగ్నం దగ్గర ఖచ్చితంగా ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది.
వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు.
ఖచ్చితంగా వీళ్ళని చాలా రెస్పెక్టబుల్గా చూస్తారు. ఎందుకంటే ఈ vrishabha లగ్నానికి వచ్చేసి మైండ్లో ఫుల్గా డబ్బుల పైనే పరిగిస్తూ ఉంటుంది కాబట్టి ఆలోచనలో వీళ్ళు రాజకీయంగా ఉంటారు కాబట్టి వీళ్ళని పెట్టుకునేసి లబ్ధి పొందడానికి చాలా పక్కాగా ఉంటారు.
ఓహో ఓహో
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ సింహ లగ్నంతో కనెక్ట్ అయ్యేటటువంటి vrishabha లగ్నాలంతా మోస్ట్లీ నాకు తెలిసి ఈ కాంట్రాక్టర్లు ఇలా లబ్ధి పొందేటటువంటి వాళ్ళ కమిషన్ బేస్లో వీళ్ళకి ఒక కమిషన్ ఇచ్చేసి వాళ్ళు కొంత ఎత్తుకునేటటువంటి ఈవెంట్స్
ఓహో. కానీ simham వాళ్ళు కూడా వీళ్ళ వల్ల బెనిఫిటే, బెనిఫిట్ ఇద్దరికి, ఒకరికొకరు బెనిఫిట్ అది.
ఖచ్చితంగా బెనిఫిటే కదా. అవును, హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ ఉంటుంది అనమాట. సో ఆ రకంగా వీళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేయగలరు అనమాట. నెక్స్ట్ మిథున లగ్నం అనమాట. సో ఈ మిథున లగ్నం వీళ్ళతో పాటు ఉన్నట్లయితే వీళ్ళకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట. ఎంత దుఃఖంలో ఉన్నా సరే, ఎంత కష్టంగా ఉన్నా సరే వీళ్ళు చాలా సూపర్గా ఒక సంగీతం లాగా అనమాట వీళ్ళకి. వీళ్ళు పెట్టేటటువంటి పాటలు మిథున లగ్నం వాడు సెల్ పెట్టుకొని వింటూ ఉంటాడు ఒక పాట, అది వీళ్ళకి ఆ టయానికి మంచి రిలాక్సేషన్ ఇవ్వచ్చు.
ఓకే.
అంటే వాళ్ళు మ్యారేజ్లో కూడా వాళ్ళు వీళ్ళు వాళ్ళని చేసుకుంటే బాగుంటారా?
మంచిగానే ఉంటారు, బాగానే ఉంటారు, ఇబ్బంది ఏం లేదనమాట అక్కడ.
బాగుంటారు, ఓకే ఓకే, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటా.
సో ఖచ్చితంగా సపోర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది పెళ్లి విషయం వచ్చేటప్పుడు నేను ఇంకా ఏ లగ్నం వాళ్ళు ఎవరెవరిని పెళ్లి చేసుకోవచ్చు, సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది అనే ఒక విషయాన్ని కూడా మనం ఈజీగా చూడొచ్చు అనమాట దీంట్లో.
సరే సరే.
తర్వాత మనం ముందే చెప్పినాం, సో కర్కాటక లగ్నం వీళ్ళ అధికారాన్ని పెట్టుకునేసి వీళ్ళ అధికారాన్ని డబ్బుగా మార్చగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ఒకే ఒక లగ్నం ఎదురంటే కర్కాటక లగ్నం అనమాట.
కర్కాటక.
సో కాబట్టి కర్కాటక లగ్నం వీళ్ళని అలా చూసుకుంటూ ఉంటారు. అట్ the same time వీళ్ళ అధికారాన్ని పెట్టి వీళ్ళని పొగడతానే వీళ్ళని వెన్నుపోటు పొడవగలిగినటువంటి వాళ్ళు కూడా ఎవరంటే, రాజకీయాల్లో వీళ్ళ యొక్క రహస్యాలని ఇతరులకు చెప్పగలిగినటువంటి వాళ్ళు కూడా ఎవరంటే కర్కాటక లగ్నం వాళ్ళు.
ఓ, చాలా డేంజర్ అక్కడ, డేంజర్
అక్కడ అక్కడ డేంజర్ అనమాట. కాబట్టి నీ యొక్క రాజకీయ తంత్రాలంతా కర్కాటక లగ్నం వాళ్ళ దగ్గర చెప్పకూడదు అనమాట.
చెప్పకూడదు.
చెప్పినామంటే ఖచ్చితంగా నీకు సమస్య వస్తుంది అనమాట.
ఓకే.
సో కాబట్టి ఈ రకంగా ఈ సింహ లగ్నం అనేటటువంటి వాళ్ళు మిగిలినటువంటి ఈ పదకొండు లగ్నాలతో కేర్ఫుల్గా ఉండాలన్నమాట. సో ఇలా ఉంటే ఖచ్చితంగా వీళ్ళ జీవితం ఒక మంచి లెవెల్కి వెళ్తుంది. సో అదనమాట పరిస్థితి.
చాలా సంతోషం, చాలా మంచి information. Thank you.
Thank you G.